హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ good morning. Welcome to Sailaja Sri vlogs. చాలా రోజులు అవుతుంది కదా వీడియోస్లోకి అయితే రాక, ఇంకా ఇప్పటి నుంచి అయితే కంటిన్యూ వస్తాయి, కంటిన్యూ అయితే తీస్తా, చాలా వరకు అయితే ట్రై చేస్తా. కానీ మన బ్లాగ్లో అయితే ఎక్కువ వంటలు రెసిపీసే ఈ శైలజ శ్రీ వ్లాగ్స్ ఛానల్లో అయితే. ఎందుకంటే మన వ్యూవర్స్ ఎక్కువ నన్ను కిచెన్కే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. నేను వేరేలాగా పెడితే అయితే ఎక్కువ వ్యూస్ రావట్లేదు, వంటలే పెడితే ఎక్కువ వస్తున్నాయి. కానీ ఒక రెండు నెలల నుంచి అయితే బంద్ చేసినందుకు మొత్తం వ్యూస్ అయితే పడిపోయినాయి. మళ్ళీ నన్ను ముందుకు నడిపేయండి, మళ్ళీ మీరు ఎంకరేజ్ చేస్తుంటే, మీరు పుష్ చేస్తుంటేనే నేను ముందుకు వెళ్తా. ఇంకా సరే, ఈ రోజు అయితే ముందుగా అందరికీ హ్యాపీ సండే. ఇదైతే సండే రోజు లాగనమాట. ఇంకా సండే రోజు అయితే చాలా లేట్గా లేచినాం. లేట్గా అంటే అసలు యాక్చువల్గా అయితే ఫస్ట్ తొందర లేచినాము. ఏంటంటే ఈ రోజు మేము బయటికి వెళ్ళేది ఉండే, మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకున్నాం. కానీ వర్షం చూడండి, వర్షం అయితే చాలా పడుతుంది కదా. ఇంకా ఈ వర్షాన్ని చూసి ఇంకా సిటీలో అయితే ట్రాఫిక్ ఎట్లుంటది, రోజు మా సార్ వచ్చేటప్పుడే చాలా ఇబ్బంది పడుతున్నాడు నైట్లో రెండు రోజుల నుంచి. అందుకనే వద్దు అనేసి అన్నాడు. ఇక నేను పొద్దున్నే ఉదయమే వెళ్దాం అనుకుని టిఫిన్కి అయితే ఏం ప్రిపేర్ చేయలేదు, టిఫిన్ కూడా అక్కడే చేసేద్దాం అనుకున్నా. ఇక అందుకని అప్పటికప్పుడు ఏం టిఫిన్ చేయాలనేసి అయితే శనగపప్పు అయితే నానబెట్టేసుకుని, ఇంకా అవైతేనే మనకు తొందరగా అవుతాయి కదా. శనగపప్పు వడలు ఒక రెండు మూడు గంటలు నానబెడితే సరిపోతుంది. పొద్దున అయితే సిక్స్ ఓ క్లాక్కి నానబెట్టిన, ఇప్పుడు టెన్ అవుతుంది. శనగపప్పుతో వడలు ఈజీగా అయ్యే హోటల్ స్టైల్ కొబ్బరి చట్నీ చేస్తున్నా. ఆ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. మరి శనగపప్పు వడలోకి వచ్చేసి అయితే ఇప్పుడే వాటర్ వంపేసుకున్నా మీకు చూపించడానికి. ఇదిగో నేనైతే ఒక గ్లాస్ శనగపప్పు తీసుకున్నా, అంటే పావు కేజీ. ఇంకా దాంట్లోకి అయితే తోటకూర తీసుకున్నా, ఉల్లిపాయ పచ్చిమిర్చి తీసుకున్నాను. ఉల్లిపాయలు ఇంకా ఇష్టం ఉంటే ఎక్కువ వేసుకోండి, నేను ఎందుకు తక్కువ వేసుకుంటున్నా అంటే హండ్రెడ్ రూపీస్ కేజీ ఉంది, అందుకని మనం కొంచెం చూసి ఆలోచించి చేసుకోవాలి ఉల్లిపాయ, అందుకే ఒక్కటే వేసిన. సరే, ఇవి పక్కకు పెట్టేసుకుందాం. ఫస్ట్ అయితే చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. ఇంకా కొబ్బరి చట్నీకి అయితే దీనికి మనం స్టవ్ ఆన్ చేసుకోకుండా వేయించుకోకుండా చేసుకుంటున్న చట్నీ ఇలా కూడా అప్పుడప్పుడు చేసుకోండి. మనకి ఇంట్లో కొబ్బరికాయ కొట్టినప్పుడు వేస్ట్ అవుతుంది అన్నప్పుడు కానీ, వేస్ట్ చేయకుండా తినాలన్నప్పుడు కానీ ఇట్లా చేసుకుంటే బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా క్వాంటిటీ సరిపోయేంత సాల్ట్, ఇంకా సాల్ట్ వేసేసుకొని కొంచెం వాటర్ వేసేసుకొని మెత్తగా పట్టేసుకోవడం. అయితే పసుపు వేసుకోకుండా ఏ వంట తినొద్దు, కొద్దిగా పసుపు. ఇంకా చూడండి చట్నీ అయితే రెడీ అయిపోయింది. అయితే ఈ చట్నీ ఇట్లా వడలకే కాదు, మనకు దోశలలో కూడా బాగుంటుంది, వేయించే పని లేకుండా ఈజీగా అయిపోతుంది. ఇంకా పోపులోకి అయితే ఆయిల్ వేసేసుకొని ఎండుమిర్చి అయితే వర్షం పడుతుంది కదా, అసలు చల్లగా అయిపోయింది, మెత్తగా అయిపోయినాయి. తుంచితే కూడా చునగట్లేదు అసలు. అందుకే చూడండి కత్తెరతో అయితే కట్ చేస్తున్నాను. పసుపు దాంట్లో వేసుకున్నాం కదా, మళ్ళీ పోపులో అయితే ఏం వేసుకోవట్లేదు. ఇంకా పోపు పెట్టేసుకొని మంచిగా కలిపేసుకోవడమే. ఇంతే సింపుల్గా చట్నీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే శనగపప్పు వడలకు వచ్చేసి ఇదిగోండి శనగపప్పు అయితే వేసుకున్నాం. ఒక రెండు రౌండ్లు, రెండు రౌండ్లకు వచ్చేస్తుంది. ఫస్ట్ రౌండ్ అయితే మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి పచ్చిమిర్చి కడగలేదు మర్చిపోయినా. అయితే సాల్ట్ వచ్చేసి ఇంకో రౌండ్ కూడా సరిపోయేటట్టు ఫస్టే వేసేస్తున్నా పచ్చిమిర్చి సాల్ట్. ఇంకా పచ్చిమిర్చి కూడా మీరు స్పైసీకి తగ్గట్టుగా వేసుకోండి. మెత్తగా ఇష్టం ఉన్న వాళ్ళు మెత్తగా పట్టుకోండి, కొంచెం బరకగా అనుకున్న వాళ్ళు బరకగా పట్టుకోండి. ఎలా ఉన్నా కానీ టేస్ట్ మాత్రం మంచిగా వస్తుంది. ఇంకా చూడండి నేనైతే ఇంక అందుకే సపరేట్గా ఏం తీసుకొని ఈ సైడ్లకు ఉంటుంది కదా పప్పు, అదే సరిపోతుంది. దొడ్డుప్పు వేసుకున్నాం కదా, అందుకని దీన్ని కొంచెం మంచిగా మెత్తగా పట్టేసుకున్నా స్టార్టింగ్. ఇప్పుడు ఇంకా మిగతా పప్పు వేసేసుకొని రుబ్బేసుకోవడమే. ఇంకా ఫ్రెండ్స్ చూడండి, ఫస్ట్ అయితే పచ్చిమిరపకాయలు ఉప్పు వేసి పట్టేసుకున్నాం కదా, ఇంకా తర్వాత ఇగో వైట్గా వచ్చేసింది. ఇప్పుడు దీంట్లో ఇగో ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి. మీకు వద్దు అనుకుంటే వేసుకోకపోయినా సరే, కాకపోతే వేసుకుంటే టేస్ట్ అయితే మంచిగా వస్తుంది. ఇప్పుడు ఇంకా ఒక వన్ టీ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఉల్లిపాయలు అన్నీ వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్ మంచిగా అయితే కలిపేసుకొని ఇదిగోండి ఒక పక్కకి వేసుకున్న తోటకూర కూడా అయితే తక్కువ అయింది. పొద్దున్న తోటకూరకు పంపిస్తే ఫిఫ్టీన్ రూపీస్ ఇస్తే రెండు కట్టలు ఇచ్చారు. ఏడు రూపాయలకు ఒక కట్టనంట అట్లుంది. ఆయిల్ అయితే పెట్టేసుకున్నా నేను పిండి తడిపేటప్పుడే ఆయిల్ అయితే వేడయింది. ఇంకా ఇలా కొంచెం పిండి తీసుకొని ఈ మన బొటన వేలు ఉంటుంది కదా, ఒకే చేయితో అయితే ఇలా బొటన వేలుతో తీసుకొని చూడండి అన్నీ అదే విధంగా ఇట్లా చిన్న బాల్స్ లాగా తీసుకొని చూసింది. ఒకవేళ రాకపోతే కొంచెం తడి చేయి అద్దేసుకొని ఇదిగోండి మంచిగా రౌండ్గా ఒకే లెవెల్గా వస్తాయి. ఫ్లేమ్ మాత్రం మీడియంలోనే పెట్టుకోవాలి, ఎందుకు అంటే మళ్ళీ మనకు లోపల సరిగ్గా ఉడకవు. చూసారు కదా రౌండ్గా ఎట్లా వచ్చేస్తున్నాయో, ఇంకో చేయి సాయం లేకుండా. ఇంకా నేనైతే పిండి చేయి అయితే అలాగే పెట్టుకోను, పక్కకే చింకుంది కదా కడిగేసుకుంటా, ఇంకా నాకు అదైతే అలవాటు. ఇంకా ఇప్పుడు ఇదిగోండి ఇట్లా కొంచెం కాలిన తర్వాత మలిపేసేసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, మంచి కలర్ వచ్చినాక తీసేసుకోవాలి. అయితే ఇవి నేను ఉదయం టిఫిన్ చేస్తున్నా కదా, ఉదయం టిఫిన్ కన్నా సాయంత్రం పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు సాయంత్రం స్నాక్స్కి అయితే బాగుంటాయి. కాకపోతే చెప్పినా కదా, పొద్దున మనకి ఇక ఈజీగా టిఫిన్ అయ్యేది ఏంటి, మినపవడలు అలాంటివే కదా అప్పటికప్పుడు నానబెట్టుకునేది. ఇంకా అందుకోసం అనేసి నేను ఇవి నానబెట్టుకున్నా. ఉదయం టిఫిన్ కన్నా అయితే సాయంత్రం బాగుంటాయి. ఎవరైనా కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళకైతే రా రాని వాళ్ళు ఇలా కొంచెం చేతిలో తడద్దుకొని ఇలా వేసేసుకోవాలి. కొంచెం ప్రాక్టీస్ లేని వాళ్ళు ఉంటారు కదా, ఎందుకంటే మనం కూడా ఆ స్టేజ్ నుంచి వచ్చిన వాళ్ళమే కదా. నాకైతే అప్పుడు పెద్దగా వచ్చేది ఏం కాదు, అప్పుడు ఇలా చేసేదాన్ని. ఇప్పుడు వస్తుంది కాబట్టి ఒకే చేయితో వేస్తున్నా. ఎందుకంటే నా వీడియోస్లో మన రికార్డులో తెలుస్తుంది కదా, నా వీడియోస్ అన్నీ ట్వంటీ టూ ఏజ్ నుంచి ట్వంటీ సిక్స్ వరకు. మళ్ళీ కరెంటు పోయింది, ఇంకా థర్టీ నుంచి ఫార్టీ ఏజ్ ఉన్న వాళ్ళకి ఏజ్ ఉన్న వాళ్ళు ఎక్కువ చూస్తున్నారు, అంతా లేడీసే చూస్తున్నారు అనమాట. అందుకే ఇలాంటి టిప్స్ వాళ్ళకు ఉపయోగపడతాయి అని చేస్తున్నా. ఇంకా ఇది కొంచెం చీకటి అయిపోయిందండి, కరెంటు పోయింది కదా. ఇంకా ఫస్ట్ అయితే రౌండ్ అయితే వచ్చేసింది కదా. అన్నీ ఇదే విధంగా వేసేసుకోండి ఫ్రెండ్స్. ఇక కరెంటు పోయింది కదా చూడండి, నేను కిటికీ ఓపెన్ చేసినా ఓపెన్ చేసినా కానీ ఇంకా వెలుతురు అయితే రావట్లేదు. వర్షానికి గాలి బాగా వస్తుంది. ఇంకా కరెంట్ ఎప్పుడు వస్తుందో ఫ్రెండ్స్. ఇక మా పిల్లలు అయితే చూడండి రెడీగా అయితే కూర్చున్నారు. చిన్న చిన్న శనగపప్పు వడలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు చూడండి కొంచెం చూపిస్తున్నా. ఇంకా లోపల కూడా అయితే మంచిగా ఉడికిపోయినాయి. ఇంకా చట్నీతో అయితే నేను టేస్ట్ చేస్తున్నా. ఆల్రెడీ మా పిల్లలు అయితే తినేస్తున్నారు. ఈ రోజు అయితే మన వీడియో అదేంది చిన్న రెసిపీ పెట్టినా అనుకోకండి. రేపటి నుంచి మార్నింగ్ బ్లాగులు చేసేటప్పుడు అయితే పిల్లల లంచ్ బాక్స్ రెసిపీస్ అవి కూడా అయితే కంటిన్యూ చేస్తా. ఇంక ఈ రోజు చాలా లేట్ అయిపోయింది కదా, అందుకనే ఉట్టి శనగపప్పు వడల వీడియో మాత్రం పెట్టేస్తున్నాను. ఇంకా ఇప్పుడు ఎడిటింగ్ చేసి పెట్టేస్తా. మీరు ఇంతకుముందు కంటిన్యూ ఎలా చేసినా అలాగే చేసేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.